నమస్తే, Ktv NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. మాజీ ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వార్డు స్థాయి కమిటీల ఏర్పాటు సమావేశాన్ని కడప జిల్లా బద్వేలు పన్నెండవ వార్డు శివానగర్లో పట్టణాధ్యక్షులు సుందర రామిరెడ్డి గారి అధ్యక్షతన జిల్లా కార్యదర్శి మరియు వార్డు ఇన్ఛార్జి తోట నాగేశ్వరరావు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే డాక్టర్ సుధమ్మ, మున్సిపాలిటీ పరిశీలకులు నాగార్జునారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ఏందమ్మా రెండు నిమిషాలు మాత్రం కాకుండా మన పార్టీకి ఇదంతా వైసీపీ అభిమానులు వీళ్ళంతా అప్పుడు ఏం జరిగింది, తెలుగుదేశంలో ఎక్కువ లబ్ధి పొందింది మనకన్నా కూడా. కాబట్టి అట్లా కాకుండా మన వాళ్ళు ఎక్కువ లబ్ధి చేయాలనే ఉద్దేశంతో మీ అందరినీ కూడా కమిటీ ఇప్పటి నుంచే మనం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ప్రతి నెల ఒక వారం ఒక మీటింగ్ పెట్టుకొని మాకు ఈ వార్డు ఈ సమస్య ఉన్నాయి రాసి జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాము. మీ అందరూ కూడా ఇంటికి వెళ్ళి పోవచ్చు, మనకు అయిపోయింది ప్రోగ్రాము. ఎప్పుడైనా కానీ జగన్ గుర్తు పెట్టుకొని ఫ్యాన్ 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 గుర్తు పెట్టుకొని కోరుతున్నాము. జై జగన్. వాళ్ళ అధికారం ఉందని వాళ్ళు ఏమైనా మోసాలు చేయకూడదు. మీ అందరూ కూడా ఏ ఎలక్షన్ వచ్చినా కానీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కమిటీ కమిటీ అధ్యక్షంగా ఎన్నుకుంటున్నాం. ఇక్కడ ఈ వార్డుకు అధ్యక్షులు.
ఇప్పుడే రెండు నిమిషాలు మాట్లాడతాను, నిశ్శబ్దంగా ఉండండి. చాలా కీలకమైన విషయాలు నేను చెప్తాను. ఇంతకు ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పింటారు కాదల్లా, కానీ కొన్ని విషయాలు జగనన్న చెప్పిన విషయాలు, జరగబోయే విషయాలు నేను చెప్తాను. గత ఐదు సంవత్సరాల్లో మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్లకు గుర్తింపు లేదని, అందరికీ సమానంగా మమ్మల్ని చూసేదే తప్ప మాకు ఒరిగింది ఏమీ లేదు, మమ్మల్ని గుర్తించలేదని నాయకులు కార్యకర్తలు బాధపడుతూ ఉంటే ఆ విషయం తెలుసుకొని జగనన్న ఈనాడు గ్రామ కమిటీలు అంటే ఇప్పుడు మున్సిపల్ కమిటీలు కానీ, వార్డు కమిటీలు కానీ, మహిళా కమిటీలు కానీ, రైతు కమిటీలు కానీ, ఎస్సీ కమిటీ కానీ, బీసీ కమిటీ కానీ, మహిళా కమిటీ కానీ, ముస్లిం మైనారిటీ కమిటీ కానీ, అన్ని కమిటీలను వేసి ఆ వేసినటువంటి కమిటీల్లో మీకు గుర్తింపు కార్డులు ఇవ్వడం జరుగుతుంది. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకందరికి కూడా ఆ గుర్తింపు కార్డులే రేపు మీకు బలమైనటువంటిది కా ఉంటుంది. ఎందుకంటే రేపు గుర్తింపు కార్డులు ఇచ్చిన తర్వాత కూడా మీకు హైకమాండ్ అంటే పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి కూడా మీకు నెలకు, వారానికి, పది రోజులకు మీకు ఫోన్లు వస్తుంటాయి, మెసేజ్లు వస్తుంటాయి. మళ్ళీ జగనన్న కూడా ఆ కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళను మనకు ఫేస్బుక్ లో అంటే మీటింగులో ఆయన డైరెక్ట్ మీతో కలిపి మాట్లాడే అవకాశాన్ని కూడా జగనన్న కల్పిస్తాడు. రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ కొంతమంది పార్టీలోకి వస్తారు, వాళ్ళకు ప్రాధాన్యత కాదు, కష్టపడి పనిచేసిన వాళ్ళకే ప్రాధాన్యత. రేపు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏ వచ్చినా కూడా ముందు మీకే ఉంటుంది. మేము చెప్పడం కాదు, మీకు ఇచ్చినటువంటి కాగితాలు కానీ మీకు ఇచ్చిన కార్డు, ఆ కార్డు అనేది మనం రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఎంత కీలకమో అదే విధంగా దీని ఈ కార్డు కూడా, గుర్తింపు కార్డులు కూడా ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మన మీ అందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందరికంటే ముందు మీకే వస్తాయి అని చెప్పేదానికి జగనన్న తీసుకున్న నిర్ణయం. అందుకు కాబట్టి మన ఎమ్మెల్యే గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు, మరి మున్సిపల్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు సుందరరామరెడ్డి గారు అయితేనేమి, కేశవరెడ్డి గారు అయితేనేమి, మన సుధమ్మ గారు అయితేనేమి, మన వైస్ చైర్మన్లు గోపాల్ స్వామి, మన శ్రీరాములు గారు, ఈ వార్డు నుంచి మీ పేరు నాగేశ్వర, ఎందుకంటే నేను కొత్త అంటే అందరికీ కేశవరెడ్డి గారు అందరి పేర్లు అంటే ఇక్కడ ఉన్నటువంటి జనకేశవరెడ్డి అందరూ మన భాష అందరూ కూడా మౌలాలి అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ అభిమానం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీలో నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మీరందరూ కూడా బాగా వచ్చారు కాబట్టి ఇంకొకటి కూడా మా నాయకులకు కూడా చెప్తున్నా, ఎవరైతే నిజాయితీ నిక్కచ్చిగా ఉంటారో అటువంటి వాళ్ళనే కార్య మీరు తీసుకోండి. రేపు మందుకో డబ్బులకో ఇంకొక దానికో అమ్ముడుపోయే వాళ్ళు, పారిపోయే వాళ్ళు వద్దు. మనకు మనుషులు తక్కువైనా పర్వాలే, కమిటీలో నీతి నిజాయితీగా కలిగినటువంటి వాళ్ళనే తీసుకోవాలి. అది తీసుకోవాల్సిన బాధ్యత రేపు నాయకులు చెప్పినటువంటి వాళ్ళు వాళ్ళ మీదనే బాధ్యత ఉంటుంది. రేపు వాళ్ళని అడిగేది మళ్ళీ ఎమ్మెల్యే గారి మీద బాధ్యత ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునే వాళ్ళను ఖచ్చితంగా మనకు కోవార్టులు ఉంటారు. కొంతమంది కోవార్టులు అంటే మనం ఇక్కడ చెప్పిన మాటలు పక్కకు పోయి మళ్ళీ ఎంటపడే చెప్పేది. ఇటువంటి వాళ్ళని నమ్మొద్దండి. పిలవండి, కూర్చోబెట్టండి, టీ ఏంటి బిస్కెట్ ఇవ్వండి, కానీ మన ఆంతరంగిక విషయాలు బయట పెట్టే విధంగా చెయ్యకూడదని చెప్పేసి అని కూడా, అటువంటి వాళ్ళను కూడా వేయవద్దని చెప్పేసి అని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే. జై జగన్, జై జగన్. నేను అందరికంటే ముందు రావాల్సిందమ్మా.
సమానమా? ఈనాటి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన పట్టణ అధ్యక్షుడు సుందరరామరెడ్డి అన్న గారికి, ఈ వార్డు ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు అన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు రాజేష్, చెన్నకృష్ణారెడ్డి అన్న, కేశవరెడ్డి అన్న, పుత్తా శ్రీరాములు అన్న, vice chairman vice municipal chairman Gopal Swamy అన్న, రామచంద్రారెడ్డి అన్న, ఆ, అట్లూరు మండల ఇన్ఛార్జ్ ప్రభాకర్ రెడ్డి అన్న, ఇంకా పెద్దలందరూ మౌలాలన్న, షఫీ అన్న, హసన్, ఉమర్ అన్న, ఇంకా పెద్దలందరూ మొత్తం రెడ్డి అన్న, కౌన్సిలర్ అందరూ, వైసీపీ నాయకులందరికీ, ఇక్కడ ఈ వార్డు నుంచి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటున్నా. వినిపిస్తుందమ్మా? అమ్మా, ఈ రోజు ముఖ్యంగా చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ ఇందాకే నాగేశ్వరరావు అన్న కూడా చెప్తా ఉన్నారు, ఈ ఇరవై నాలుగు ఎలక్షన్ లో మున్సిపాలిటీలో ఈ వార్డులో మంచిగా బాగా ప్రజలంతా కూడా వైసీపీని దీవించారు, మెజారిటీ వచ్చిందని చెప్తున్నారు. మీ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ జగనన్నను సపోర్ట్ చేశారు, మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు ఒక నిమిషాలు సుందరరామరెడ్డి అని చెప్పారు, ఎందుకంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జగనన్న పరిపాలన ఏ విధంగా పేదల పక్షాన ఉండింది మనం అంతా చూసాం. ఈ రోజు అధికారంలో లేదు. ఈ రోజు మీ అందరూ మీరందరూ కూడా జగనన్న మీద అభిమానంతో ఇక్కడికి వచ్చారు. జగనన్న కూడా రాబో ఎలక్షన్స్ లో మనం గతంలో పేదల పక్షాన పనిచేశాము. ఈసారి పేదలు అదే విధంగా ఎవరైతే పార్టీ కోసం కష్టపడతారో, ఈ కష్టకాలంలో పార్టీ జెండాను భుజం మీద మోసుకొని ఎవరైతే పార్టీ కోసం నిలబడతారో ఖచ్చితంగా వాళ్ళకు రాబో రోజుల్లో మంచి చేయాలన్నది జగనన్న ఉద్దేశం. మీ అందరినీ నేను ఈ రోజు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ రోజు మనము పార్టీని, అమ్మ కొంచెం సేపు మాట్లాడొద్దండి, ఒక రెండు నిమిషాలు. एक पांच मिनट माँ, पांच मिनट हो गया, प्रोग्राम भी पूरा हो गया, एक पांच मिनट सबर करो थोड़ा. ఏమంటే మనం ఇప్పుడు కమిటీలు మనం చక్కగా వేసుకున్నాం అనుకోండి, ఈ కమిటీలు కూడా ఎలా వేస్తున్నామంటే గతంలో మాదిరి పేర్లు రాసే పద్ధతి కాదు. ఈడ మీరే ఇక్కడ మీరందరూ ఉంటారు, మీ అందరి సమక్షంలోనే మీలో ఎవరిని అధ్యక్షుడిని ఎంచుకోవాలా, మహిళా అధ్యక్షురాలను ఎవరిని వేయించుకోవాలా, లేకుంటే ఒక రైతు విభాగము, ఒక విద్యార్థి విభాగం, సోషల్ మీడియా విభాగం, ఇట్లా మీ అందరి సమక్షంలో మీ అందరితో మాట్లాడి మీకు సమ్మతమైన వ్యక్తిని ఈ రోజు మనం ఎన్నుకుంటున్నాం. ఇది ఒక ప్రజాస్వామ్యబద్ధంగా మనం తీసు ఎన్నుకుంటున్నాం. వీళ్ళందరికీ మీరందరూ మాట్లాడుతూ ఉంటే ఈ కమిటీ వేస్తే ఏం లాభం మీకు అర్థం కాదు. మాట్లాడొద్దండి ఒక ఐదు నిమిషాలు. कई को बात करना माँ, सब क्लासरूम में बच्चे जैसे कर रहे हैं. पांच मिनट सबर करो. అమ్మ, మీ అందరికీ కమిటీలో ఎన్నికైన వాళ్లకు ఐడి కార్డ్స్ ఇస్తారు. ఐడి కార్డ్స్ ఇచ్చిన తర్వాత రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా జగనన్న ద్వారా ప్రభుత్వంలో మీ అందరికీ మీ ద్వారానే ప్రభుత్వం.